హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీ లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మొదటి టిప్ ఏంటో చూద్దాము. నేను ఒక ప్లేట్ తీసుకున్నానండి, చిన్నది. దాంట్లోకి మీరు ఏ ఫేస్కి ఏ క్రీమ్ వాడినా ఆ క్రీమ్ అనేది తీసుకోండి. ఇలా కొంచెం అంత క్రీమ్ తీసుకున్నానండి. తీసుకుని ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అందులోకి కొంచెం అంత పసుపు వేసుకుంటున్నానండి. వేసుకుని ఆ రెండాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు అంతా క్రీమ్లో కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలి, ఇది ఎలా యూజ్ అవుతుంది అనేది వీడియోలో చూపిస్తానండి. మనం ఎక్కువ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ కట్ట మన మేకప్ అనేది వేసుకుంటాం కదండి. అలాగా మనకి మేకప్ కట్ట ఎక్కువ ఖర్చు పెట్టి వేసుకునే అవసరం లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకే రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇలాగా మనం కలుపుకున్నట్లే ఫేస్కి మనం ఇలా అప్లై చేసుకుంటే చాలా గ్లోయింగ్ ఉంటుందండి. మనం గోల్డెన్ ఫేస్ మాస్క్ అనేది ఇక్కడ వాడుతూ ఉంటాం కదా, అలాగా వాడిన అవసరం లేకుండా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మన ఫేస్ అనేది చాలా బాగా ఉంటుందండి, బ్రైట్నెస్ అనేది అందుతుంది. మీరే తేడా చూస్తారు కదా, ఆ చేతికి ఈ చేతికి తేడా అనేది మీరు చూడండి ఎంత బాగా ఉందో కదండి. ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మీరు చేసుకుంటే మీరు బయటికి వెళ్ళే పార్టీ లుక్ అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. మనం స్టవ్ దగ్గర ఇలాగ లైటర్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదండి. ఆ యూజ్ చేసినప్పుడు మనకి జిడ్డు అనేది పట్టేస్తుందండి. అది అలా పెట్టకుండా క్లీన్గా ఉండాలంటే ఏ విధంగా ట్రై చేయాలో ఈ వీడియో చూద్దరు కానీ. ఇలాగా మనం లైటర్స్ అనేది తీసుకుంటాం కదా, దానికి కొంచెం పేస్ట్ అప్లై చేసుకోండి. అలాగా కొంచెం అంతా నేను పేస్ట్ అనేది అప్లై చేసుకున్నాను దానికి. ఇలా అప్లై చేసుకున్న దాన్ని మనం ఒక క్లాత్ క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా జిడ్డు అనేది పోతుందండి. చాలా అంటే చాలా నీట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా చూడండి, నేను పైకి గట్టిగా రఫ్ చేసుకుంటా తుడుస్తున్నాను, దానికి ఉన్న జిడ్డు అంతా వదిలిపోవడానికని. మీరు ఇలాగా రఫ్ చేసుకుంటే మనకి కడగనవసరం లేదండి. ఎందుకంటే కడగకూడదు కూడా కదండి, లైటర్స్ అన్నీ వాటర్ వెళ్ళిపోతే అది ఇంకా పనిచేయవండి. ఈ విధంగా మీరు క్లాత్ తీసుకుని నీట్గా అనేది తుడిసేసుకుంటే చాలా నీట్గా అనేది మనకి క్లీన్ అయిపోతుందండి. జిడ్డు కూడా ఎక్కడ ఉండదు. ఈ విధంగా చూడండి ఎంత నీట్గా అనేది అయిపోయిందో. ఈ విధంగా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఈ టిప్ కన్నా ఇస్తే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. పచ్చిమిర్చి అనేది మనం ఇలాగా తుంచుకుని అనేది బాక్స్లో పెట్టుకుంటాం కదా, అవి పెట్టుకున్నప్పుడు మనకి ఆ తుడుములు తీసినప్పుడు గట్టా కారం అనేది పట్టేస్తుందండి. అలా కాకుండా కూడా మనకి పచ్చిమిర్చి అవన్నీ కోస్తాం కదండి, అలా కోసినప్పుడు.
ఆ ఘాటు అంతా చేతులకి అనేది అంటేస్తుంది కదండి. అలా అంటినప్పుడు మనం గొక్కు పిల్లల్ని గట్రా ముట్టుకున్నప్పుడు కూడా ఆ ఘాటు అనేది వాళ్ళకి పెట్టేసి చాలా పేచి పెట్టేస్తారు కదండి. అలా పేచి పెట్టకుండా ఘాటు కూడా త్వరగా మనకి చేతుల నుంచి అనేది పోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి. కొంచెం అంత పేస్ట్ అనేది చేతికి అప్లై చేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మొత్తం చేతికి అంత ఏళ్ళు కానీ చేతులకి అంతా మనం ఇలాగా పేస్ట్ పెట్టుకుని క్లీన్ చేసుకుంటే మనకనేది అస్సలు ఘాటు ఉండదండి. ఆ ఘాటు కూడా వాళ్ళ పిల్లలకు కూడా ఇబ్బంది ఉండదు. ఈ విధంగా మొత్తం రఫ్ చేసుకుని చేతులు అనేది వాష్ చేసేసుకుంటే ఘాటు అనేది పోతుందండి. మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి టిప్ అనేది. టిప్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనకి ఇలాగా ఎగ్స్ అనేది తెచ్చుకుంటాం కదండి ఇంట్లోనండి, లేదంటే చిన్నపిల్లలు ఉంటే అంగన్వాడీ అన్న గుడ్లు అనేది ఇస్తారు కదండి, ఎక్కువ మోతాదులో తెచ్చుకుంటాము. అలా తెచ్చుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదని కొంతమంది అంటారు, లేదంటే బయటన్నా పెట్టవచ్చు అని అంటారు కదండి. అలా బయట పెట్టినా లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టినా పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రిజల్ట్ అనేది మీకు చూస్తారు, అస్సలు పోదు. అది అలాగా చేసుకోవాలని చూద్దామండి. ఇలాగా ఒక ఆయిల్ ఉంటుంది కదండి, కొబ్బరి నూనె అయినా పర్లేదు, లేదంటే వంట చేసుకుంటాం కదండి ఆ ఆయిల్ అయినా పర్లేదండి. ఇలాగ పైన అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుని మనం ఫ్రిడ్జ్లో అయినా లేదంటే బయట అయినా పెట్టుకోవచ్చు. మొత్తం ఎగ్స్ అనేది ఇలాగ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుని స్టోర్ చేసుకున్న వల్ల ఎగ్స్ అనేది పాడవకుండా ఉండదండి. ఇప్పుడు వచ్చే సమ్మర్ కదండి, ఆ సమ్మర్కి ఎగ్స్ అనేది బయట పెట్టనున్న పాడైపోద్ది కదండి. అలా ఇలాగా మీరు చేసి పెట్టుకున్నా బయట పెట్టినా కూడా పాడవకుండా ఉంటాయండి. ఇలా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి పెట్టి చూస్తే మీకు అనేది రిజల్ట్ తెలుస్తుందండి. ఈ విధంగా ట్రై చేసాక ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. దానికోసం నేను ఒక ప్లేట్లోకి నూనె అనేది తీసుకున్నానండి. అదే కోకోనట్ ఆయిల్ అన్నా లేదంటే కుకింగ్ ఆయిల్ అన్నా తీసుకోవచ్చు. అందులోకి కొంచెం అంతా నేను ఓపెన్ చేసుకున్న కాఫీ పౌడర్ అనేది వేసుకున్నానండి. వేసుకుని ఇలా మొత్తం కాఫీ పౌడర్ అనేది ఆయిల్ అనేది మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం ఎలా యూజ్ చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. ఏ విధంగా యూజ్ చేసుకోవాలో, దేనికి యూజ్ చేసుకోవాలని కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలాగ క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకుని ఇలా ముంచుకోవాలండి ఆయిల్లోని. ఇలా ముంచుకున్న వాటిని మనం ఎలా యూజ్ చేయాలనేది వీడియోలో చూపిస్తానండి మీకు. ఇలా మనకి డోర్స్ ఉంటాయి కదండి, చెక్క డోర్లు అయినా లేదంటే మనం ఇంట్లో మంచాలైనా చెక్కతో ఉంటాయి కదండి. అలా ఉన్నట్లని మనకి వాడే కొలది షైనింగ్ అనేది పోతుందండి. అలా పోకున్నప్పుడు ఈ విధంగా నూనెని కాఫీ పౌడర్ వేసుకొని ఇలాగ మనం కలుపుకొని ఇలా డోర్స్కైనా లేదంటే మంచానికైనా సైడ్స్ అన్నీ ఉంటాయి కదండి, డిజైన్స్ గట్రా ఇలా చేసుకుంటే చాలా షైనింగ్ ఉంటాయండి. ఆ షైనింగ్ అనేది పోకుండా ఒకవేళ వాటర్ పడినా కూడా ఆ చెక్కలకి అనేది అంటుకుని ఉంటాయండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇలా మొత్తం అంతా నేను అప్లై చేసుకున్నానండి. అప్లై చేసుకుని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న వల్ల చాలా అంటే చాలా రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనకి ఇలాగా మనం మిక్సీ జార్లన్నీ వాడుతూ ఉంటాం కదండి. ఎంత క్లీన్ చేసినా లేదంటే మన వాటర్ కూడా పడిపోయి లేకపోతే మిక్సీలో వాటర్ గట్రా పడిపోయి స్మెల్ అనేది వచ్చేస్తుంది కదండి. ఆ స్మెల్ వచ్చేటప్పుడు కూడా మనకి షైనింగ్ అనేది పోతుందండి. ఇలా పోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఏ పౌడర్ వాడతాం కదండి, ఆ పౌడర్ వేసుకుని ఒకసారి ఇలాగ మొత్తం క్లాత్ పెట్టుకుని తుడుచుకుంటే ఆ షైనింగ్ పోదు, లేదంటే దాంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ కూడా ఏది ఉండదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను వేసుకుని మొత్తం తుడుచుకుంటున్నానండి నీట్గానే. ఎక్కడ జిడ్డు ఉండదు, అసలు చాలా షైనింగ్ ఉంటుందండి మిక్సీ అనేది. ఈ విధంగా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే రిజల్ట్ అనేది చాలా చాలా అనిపిస్తుందండి. చూడండి, మొత్తం క్లీన్ చేశాను కదా, ఎంత షైనింగ్ ఉన్నదో. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా షైనింగ్ అనేది వచ్చింది కదండి. ఈ విధంగా ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కన్నా ఇస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.